హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Rama Rama అంటే ఉన్నదా? రామ పూజ చేస్తారా? శివ శివ అంటే ఉన్నదా? శివుని పూజ చేస్తారా? దేవాయల కుమారాజా, ఏ దేవాయల కుమారాజా, చిలకలెక్కడ గుడి లోపల పూజలు కూడా చేస్తూనే ఉంటే ఎడమకండి లోకముడు ఏరులాగి మారినబట్టే గుడి కట్టిన లోకముడు అంబాలారా వర్షం ఉన్నది. ఆ తల్లిరా అంటాడే ఎవరికి మాత్రమే అందేరా.
ఆగో అమ్మవారు సుగుణవతి దేవి, అయ్యో చేసుకున్న భర్తతోటి సెలవు తీసుకొని నల్లధనం బండల్ల వాసుకొని భార్య భర్తలు సుగుణవతి సుందరగిరి మహారాజు తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ గయాయములవాడ సప్తేడి యాత్రలు తిరిగి ఎన్ని గుళ్ళల్ల పూజలు చేసిన, ఎన్ని యాత్రలు తిరిగి, ఎన్ని హోమాలు చేసిన, ఎన్ని యాగాలు చేసినా కలలోన దేవుడు కల చెప్పలేదు వాళ్లకు, మదిలోన దేవుడు మాట చెప్పలేదు. వాళ్ళు తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తుంటే భగవంతా మాయందు సంతానం లేదా తండ్రి, సకల గుళ్ళల్ల పూజలు కట్టిన తండ్రి, ఎన్నో గుళ్ళల్ల పూజ కడితే మాకు సంతానం ఇస్తలేవు, అన్నం ఉన్నోనికి పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఉన్నోనికి అన్నం ఇయ్యవు, ఎద్దున్నోనికి బుద్ధి ఇయ్యవు, బుద్ధి ఉన్నోనికి ఎద్దు ఇయ్యవు, ఏము లేని డేరలేసుకొని ఉన్న బుచ్చగళ్ళకేమో డజన్లకు డజన్లే ఇస్తావు తండ్రి. భగవంతుడు కూడా చూడుండ్రి, భక్తుల కష్టపెడతారో ఎట్లా కష్టపెడతారో చూడుండ్రి. సమానం సమానం ఒక్క పొద్దుండి ఎవడాల రాజన్నని బాంచనని మంచిగా పూజలు చేయండ్రి. ఏడాదికోసారి ఎవడాడపోయి కోయాని కట్టేసి కట్నాలు కానుకలు పెట్టి కొండ కట్టుపోయి ఆడమొక్కి, కోరెళ్ళు పోయి ఈడమొక్కి, ఓదల పోయి ఆడ మంచిగా పట్నం వేసి ఉన్న పైసలన్నీ ఓడగొట్టుకొని ఇంటికి వచ్చి దేవుడా దేవుడా అని మొక్కుర్రి. వాన్నే తొక్కుతాడు దేవుడు, ఆన్నే పైకి రానియడు. ఇక దేవుడు లేడు దయ్యం లేదని వాడు ఏడేళ్ళైనా ఎవడాడకు ఒకపోని, వాడు 12 ఏళ్ళైనా ఇంట్లో పలకబట్టి పట్నం వేపోని, దేవుడు లేడు దయ్యం లేడని ఆడు బండకు బొట్టు పెట్టపోని ఆనికేం మోక్షం ఇస్తాడు దేవుడు. వాడు పొలం కాడ కోడి పిల్లని కోడు వాని కూరగాయలు అట్లు వెళ్తాయి వెళ్తాయా? ఎంత మొక్కుర్రి, బాగా చూడుండ్రి, చాలా మందిని పరీక్షించుర్రి. దేవుడు లేడు దయ్యం లేదంటే వాని ఇంటి మొక్కన మంత్రకాడు చూడడు, యంత్రకాడు చూడడు, వానికి రోగం రాదు, నొప్పి రాదు, వానికే ఊరగల్లా పంట పడుతుంది. దేవుడు లేడన్నోనికి వానికే మోక్షం ఇస్తాడు దేవుడు. ఎంత ముద్దుగా పూజలు చేయండి అంత ముద్దుగా దొక్కుతారు దేవుళ్ళు.
ఈ ప్రకారంగా పూజ చేసుకుంటారంగా పాడుబడ్డ గుడి లోపల తపస్సు పడితే వాళ్ళ కంటి నీరు శంకరుడు కళ్ళ చూసిండు. ఆ తల్లులారా, సుందరగిరి పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు సుందరగిరి రాజు భార్య సూనావతి. ఆగో 24 ఏళ్ల పొద్దయ్య వాళ్ళకు లగ్గం ఇన్ని రోజుల సంధి 12 ఏళ్ల రాక మరుదులు ఆదుకున్నారు. వాళ్ళు లంగల్ల గూడి లంగలైండ్రు, దొంగల్ల గూడి దొంగలైందని ఆగో 60 ఏళ్ల వయసు లోపల పూజ కట్టిండ్రు. వజ్ర మానవై మాణిక్యం అటువంటి కొడుకు పుట్టేదున్నది. నేను కొడుకును ఓడి కట్టస్తానని ముందడికి 3 అడుగులేసిండు యములవాడ రాజన్న. నిజ రూపమున నేను పోతే భగవంతుడు వచ్చిందని కాళ్ళు పట్టుకొని కైలాసం వత్తది. నేను పోయ్య ముచ్చట నరెత్తి నరమాలను తెలవద్దు, నాలుగల్ల కుక్కకే ఏర్పడద్దు. నేను పోయ్య ముచ్చట మా ఎత్తా రూపమున మారు వేషమున పోతనని గోరడు బండారు వట్టి పిరికడి ఆపాకు వట్టి. బండారి బండారి అంటే కొంతమందికి తెలుసు బండారి, కొంతమందికి తెలియదు బండారి. బండారి అంటే పసుపు. తిరుపతిలో పుట్టింది తీరైన బండారి, కాసుల పుట్టింది కచ్చబల్ల బండారి, మక్కల పుట్టింది మాలగల్ల బండారి, పాకిస్తాన్ లో పుట్టింది పచ్చి బండారి. రారాజు మల్లన్న కాబోలిళ్ళ పుట్టిండు ఆదిరెడ్డి నీలమ్మ గన్న కొడుకు వంశవంతులు మల్లన్న. అన్న పుట్టింది బుధవారం ఆట, పెరిగింది బేస్తవారం ఆట, ఆదివారం రోజు మల్లన్న లగ్గమాట. మక్కా పట్నం పోయి చెన్నాపట్నం పోయి మొక్కరాని తురుకొల్ల మొక్కిచ్చి, ఒడరాని తురుకొల్ల ఓడిచ్చి, అంగరాని తురుకొల్ల అంగబెట్టి, తురుకొల్ల దొరకబట్టి కటకన సున్నతి చేసి బండికి రలుపు బండారు తెచ్చిండు మల్లన్న. నీకు 10,000 శనార్థన్నాడు దేవుడా అని గోరెడు బండారని గోరెడు బండారి ఒళ్ళు మీద కొట్టుకొని ఒక 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండోయి. సంకకు జోరలేసిండు అటువంటి భగవంతుడు గనగన గనగన గంట కొట్టి 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి నేను పోయే ముచ్చట నరులు నన్ను ఏర్పడేయద్దు, ఎవల కందల నేను ఏర్పడద్దు. అందుకే అంటారు అవ్వలాల అక్కలార ముచ్చట్లు పెట్టేనా తల్లులారా. భగవంతుడు ఏడాదికి ఒక్క 3 సార్లు మన ఆకిలి దొక్కుతాడాట. ఎందుకంటే భక్తుల సత్యం చూద్దామనొత్తడాట. బాబాజల వేషము కట్టే తెలియదు, బాల సంతోని వేషం కట్టే తెలియదు, గంగెట్ల వేషం కట్టే తెలియదు. ఆఖరికి ఒక్క బుచ్చగారి తీరు ఒక్క పిచ్చోని రూపమున వచ్చి జోలపడతాడు దేవుడు. ఆగో తెలివి కళ్ళ తల్లి నా సొంటిదైతే సోడో అరసోడో 5 10 పెట్టి ఎల్లగొడుతుంది. ఇక కొంతమంది ఉంటారు తెలివి తక్కువ నా సమతులు.
నీ బుచ్చగల్ల మొల్దారాలు తెంప కట్టం చేసేతగాక బాడుకావు ఇండ్ల మీద వాడు ఆ ఊళ్ళ మీద వాడు అడక్క తింటారు. ఆడోడాడోడు మోపోయినారు ఊరికొకడు మీ మీద మా నువ్వు అయ్యా ఓ లంజమైకులు తయారు చేసుకోని వాడోడు వీడోడు మోపోయి ఊళ్ళ మీద వాడు తింటున్నారు మీ మీద మా నువ్వు అయ్యా. ఏంది బుచ్చగాళ్ళకు పెట్టేది? వానికిచ్చే 10 రూపాయలు పెడితే నా కొడుక్కో బిస్కెట్ ప్యాకెట్ రాదా? వానికిచ్చే 10 రూపాయలు పెడితే ఇంట్లోకో పాల ప్యాకెట్ రాదా? వాడు పక్కింటికి రాగానే దబ్బన నా ఇంటికి రాని ఇక్కడ రెండు తలుపులు దగ్గర పెడతాడు. తలుపుల తల్లికి వెళ్ళి వాడు పోయిండా పోలేదా పోయిండా పోలేదా అని మిట్టా మిట్టా చూస్తారు. ఇక భగవంతుడే ఇంటికి అత్తడు. బుచ్చగాని రూపమ్మన మా రాజవ్వ పెడుతుంది, మా మల్లవ్వ పెడుతుంది, మా కుమరవ్వ పెడుతుంది అంటే కుమరవ్వ పాడుగాని అది గేటే దాటది. ఆగో 7 దోషుల్లో మన్ను తీస్తాడు. ఇగో ఎనుకోని వారు అని భగవంతుడే మారు వేషము కట్టుకొని గుళ్ళకాడికి వస్తున్నాడు యములవాడ రాజన్నో. ఎట్టా వస్తున్నాడు దేవుడు? మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా, అది మరువకురా పురహరుడా.
మంచి మనసులో మించిన దైవం మదిలో కలదురా, అది మరవకురా పురహరుడా.
మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా,
అది మరవకురా పురహరుడా. మంచి మనసులో మించిన దైవం మదిలో కలదురా, అది మరవకురా పురహరుడా.
తిండి ఓతులకు కుండ మీద కుది దేవుని పై నీదెక్కడిది?
దేవుని పై మన దేవుని పై నీదెక్కడిది?
ఆ పెద్దని తెలవని పెడుసు మానవుడు ఎత్తుగాక బుద్ధెక్కడిది?
మానవుడు
ఆ గద్దరి చేతల మానవుని లోకిక గంగా స్థానం ఎక్కడిది?
అద్దరి చేతల మానవుడు
సర్వరోత దిన ఊర వందికి పరమాన్నము రూసెక్కడిది?
పర్వరోజున ఊరవందికి పరమాన్నం ఎక్కడిది?
మోటు కూతలు ఊసేదానికి మొగని మీద తోలెక్కడిది?
మోటు కూతలు కూసేదానికి మొదల మీద జోలెక్కడిది?
ఆ సందులు బందులు తిరిగేదానికి సంసారము తోలెక్కడిది?
సందులు బందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది?
గనగన గనగన గంట కొట్టుకుంట శంకరుడు ఆ పాడుబడ్డ గుడి కాడి కచ్చరా. బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ, ఓం నమో శివాయ.
బిడ్డరాయ బిడ్డో దయగల్లా బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ,
బిడ్డరావే బిడ్డ దయగల్లా బిడ్డ.
ఓం నమో శివాయ. ఓ బిడ్డ సుగుణవతి దేవి, నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన బిడ్డ, నీ పూజ మెచ్చి నీ బేటికచ్చిన బిడ్డ, నీ కడుపు లోపల వజ్రమాణిక్యం అటువంటి కొడుకు పుట్టేదున్నది, కొడుకు లోకానికి పేరచ్చేదున్నదే బిడ్డ.
ఓం నమో శివాయ. తండ్రి
ఆగో పడవాడు బిడ్డ కొడుకు పగవాడు బిడ్డ కొడుకునోడి కడతా.
పగవాడు బిడ్డ కొడుకు నోడు కడతానని దేవుడు వచ్చినప్పుడు ఇప్పటికైనా అప్పటికైనా సత్యవంతులకు భగవంతుడు ఏదో రూపకంగా కళ్ళబడతాడు, ఏదో రూపకంగా దర్శనమిస్తాడాటనయ్యా.
బిడ్డ నీ కొడుకుని ఇస్తాపాటు స్పష్టంగా కనబడతాడు.
ఓ బిడ్డ, నేను భగవంతుణ్ణి వచ్చిన కొడుకు బలం తెచ్చిన తీసుకోమనటల్లకు ఆ తల్లి సుగుణావతి దేవి ఏమన్నదాట. అందుకే అంటారు అవ్వలారా అక్కలారా, దేవుడు వచ్చి ఫలం ఇస్తానంటాడు. రేపు రేపటి కల్లా నేను చచ్చిపోతే నా కొడుకు తల కొర్రాయి పెట్టదందుకు కొడుకుంటాడు గాని అలా కూసోని ఎడవదందుకు బిడ్డలు నాకు కావాలి.